హాయ్ అండి, ఎలా ఉన్నారు? అయ్యబాబోయ్, నాకైతే చాలా రొంప పట్టేసిందండి. నోటికి ఏమీ తినాలనిపించలేదు. పొద్దుట కూడా చూసారా మ్యాగీ మా బాబు తెచ్చుకున్నాడు. అది మ్యాగీ స్పైసీగా ఉంటుంది చాలా మాట. అప్పుడప్పుడు తెచ్చుకుంటూ ఉంటాడు. నా నోటికి ఏమీ రుచి లేక పొద్దున్న టిఫిన్ బదులు మ్యాగీ చేసుకుని తిన్నాను వాడితో పాటు నేను కూడా. ఈరోజు ఇప్పుడైతే ఇదిగో కర్రీ చేశానండి. అరటికాయ పులుసు పెట్టాను, క్యాబేజీ కర్రీ చేశాను. కానీ అవేవి నా నోటికి వెళ్ళట్లేదు అసలు. అవి చూస్తేనే ఏంటోలా అనిపిస్తుంది. అందుకే ఇదిగో వేడి వేడి అన్నంలో కొంచెం చక్కగా పుల్ల పుల్లగా ఆవకాయ వేసుకు తిందామని చెప్పి ఆవకాయ పెట్టుకుని కూర్చున్నాను అనమాట. అసలు అయితే రొంప మీద అసలు నోరు అయితే ఏమీ రుచి తెలియటం లేదన్నమాట అండి. ఏదైనా వేడిగా తినాలనిపిస్తుంది తప్ప రుచి అన్నది తెలియటం లేదు. ముక్కులోంచి పక్క నుంచి వాటర్లా కారిపోతుంది. అందుకే అలా ఇది వాళ్ళు ఎలా కలుపు తింటున్నాను వేడి వేడి అన్నంలో. రండి మీరు కూడా తిందురు కానీ. చూడండి ఎంత బాగుందంటే నోటికి అలా పుల్ల పుల్లగా కారం కారంగా, అది కారం కూడా అనిపించట్లేదు అనమాట అండి. నోరంతా అది ట్యాబ్లెట్స్ వేసుకుంటున్నాను, రొంప ట్యాబ్లెట్స్. దాని మూలంగా మొత్తం నాలుకంతా ఏంటోలా అయిపోయింది. ఇదిగో ఇలా కలుపుకుని వేడివేడిగా తింటుంటే కాస్త పుల్ల పుల్లగా నోటికి చాలా బాగుంది. ఓకేనండి, బాయ్.